మౌర్యుల సామ్రాజ్యం ముక్కలైన తర్వాత ఆ ముక్కల నుంచి ఒక మహా అగ్నిజ్వాల పుట్టింది. అది దక్షిణ భారతదేశంలో ఒక మహా సామ్రాజ్యంగా ఎదిగింది. భారత వ్యాపార వాణిజ్యంలో తనదైన ముద్ర వేసింది. అదే Satavahana మహాసామ్రాజ్యం. దీని స్థాపకుడు సిముక. శాతవాహనం అంటే ఏడు గుర్రాలతో కూడిన సూర్యదేవుని రథం. దక్షిణాపథపతి అని పిలువబడే సింహుక మహారథులు లేదా మహాభోజాలు అని పిలువబడే సామంతరాజులతో చేరి Satavahana సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. సింహుక తదనంతరం ఇతని తమ్ముడైన కర్ణ రాజభారాన్ని తనపై వేసుకున్నాడు. ఇతని పాలనలో రాజ్య విస్తరణ ఎంతో ఘనంగా జరిగింది. పడమర దిక్కు నాసిక్ నుంచి తూర్పు Andhra వరకు ఇతని రాజ్య విస్తరణ అనేది జరిగింది. ఇతని తరువాత సింహుక కొడుకైన శాతకర్ణి రాజు అయ్యాడు. ఇతని పాలనలో శత్రువులైన కళింగల గుండెల్లో శత్రు భయంకరుడై ఉండేవాడు. ఇతని తరువాత శాతవాహనుల రాజ్యంలో గొప్ప రాజు జన్మించలేదు. ఈ కారణంగా శాతవాహనుల రాజ్యం పతనం జరిగింది. శత్రువులు Satavahana రాజ్యాన్ని ఆక్రమించసాగారు. ఇలాంటి సమయంలోనే ఒక సింహం రాజ్యాధికారాన్ని చేతపట్టింది. రాజుగా కాదు, ధర్మరాజ రక్షకుడిగా ఏలమన్న తన తన తల్లి మాటలను అనుసరించింది. శత్రు భయంకరుడిగా మారి శత్రువులైన శాఖలను వేళ్లతో సహా పీకేశాడు. పోయిన ప్రాంతాలు దక్కించుకోవడమే కాకుండా అటు అరేబియా సముద్రం నుంచి ఇటు బే ఆఫ్ బెంగాల్ వరకు తన రాజ్య విస్తరణ జరిపాడు. అతడే ఏక బ్రాహ్మణుడిగా పేరు పొందిన గౌతమీపుత్ర శాతకర్ణి. శాతవాహనుల పాలనలో మత సామరస్యంతో ధర్మబద్ధంగా రాజ్యపాలన అనేది జరిగేది. వీరు ఆడవారికి ఎంతో గౌరవం ఇస్తూ వీరి పేరు ముందు తండ్రి పేరు కాకుండా తల్లి పేరును ధరించేవారు. ఇలా గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, Telangana, Andhra, కర్ణాటక ప్రాంతాలకు రాజ్య విస్తరణ అనేది జరిగింది. చివరకు సరైన పాలకులు లేక రాజ్యం ముక్కలవ్వడం వల్ల భారత చరిత్రలో ఆంధ్రులుగా పిలువబడ్డ శాతవాహనుల ఘట్టం ముగిసింది.